వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను. రాజాని ఎందుకు కొట్టావు? అమ్మాయిల ఫోటోలు తీస్తావా? అమ్మాయిల ఫోటోలు నిన్ను
అబ్బబ్బబ్బబ్బా, ఏం ఫిగర్ రా, అదిరింది.
రే శేఖర్ ఆగరా, అమ్మాయిల ఫోటోలు తీయడం చాలా తప్పురా.
రే ఊరుకరా, దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా?
ఇంటర్నెట్ లో పెడతావా? నీ ఫోటోలు నేను పెడతా. బట్టలు ఇప్పు, బట్టలు ఇప్పుడు ఫోటోలు తీయరా, తీరా ఫోటోలు తీ.
రే సెల్లివ్వరా.
అమ్మా బాబు లేని అనాథ నా కొడుకువి, అదేదో నీ చెల్లెలైనట్టు ఫీల్ అవుతావేంట్రా?
అనాథంటావురా వాడిని? ఆడు అనాథలా అవుతాడు రా, వాడికి నేనున్నాను.
అశోక్, అశోక్ ఆగరా, అశోక్ ప్లీజ్, అశోక్
కొడతారు అందరు కలిసి, నిన్ను చంపేస్తాను ఈరోజు. వదులు రాజా, వదులు. ఆగరా నా కొడకా, రేయ్ వదురా.
ఒక్కడిని చూసి కొడతారా? నీ అంతు చూస్తాను రా.
100 మంది తెచ్చుకోరా నీ అబ్బ.
ఆగు అశోక్ ప్లీజ్.
వదురా, వదులు. అసలు నిన్ను కొట్టాలి. ఆ నిన్ను కొడితే నాకు చెప్పకుండా ఉంటే నాకు తెలియదు అనుకున్నావా?
నువ్వు ఇలా ఆవేశపడతావని చెప్పలేదురా.
ఆవేశం ఏంట్రా?
ప్లీజ్ అశోక్ కూల్, ఇవాళ పండగ, అందరు నీకోసం వెయిట్ చేస్తుంటారు. Please cool down please.
అబ్బబ్బబ్బా, పండగ పూట ఒకసారి కాదురా, 2 సార్లు తలంటి పోసుకోవాలి.
ఏంటో నీ చాదస్తం చంపేస్తున్నావు. అమ్మా, నువ్వు ముసలిదాన్ని అయిపోయావు.
నేను ముసల్దాన్నా? ఉండు నీ పని చెప్తాను. ముసల్దాన్నంత ముసల్దాన్ని ఇంకా కుదిరిందా?
అమ్మా అబ్బబ్బా, నేను తుడుచుకుంటానులే.
అబ్బబ్బబ్బా, నన్ను తొడవు నే నాన్న.
రేయ్ ఆగు, ఎక్కడికి వెళ్ళావు?
అదే నాన్న, మన ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా, చూసొద్దాం వెళ్ళాను.
అబద్ధాలొద్దు. ఎక్కడికి వెళ్ళావు? వాడిని ఎందుకు కొట్టావు?
అయ్య బాబోయ్, ఇప్పుడుగా దీన్ని కొట్టింది. ఈ ఇన్ఫర్మేషన్ మనకంటే ముందు ఎలా వచ్చింది?
ఎరా మాట్లాడవే, ఎందుకు కొట్టావు?
వాడు చేసిన తప్పుకి కొట్టం కాదు నాన్న, తన్నాలి.
చెప్పాడురా, ఆ సాయం నువ్వు తన్నావని కూడా చెప్పాడు.
వాడా? అది మొన్నటి కేసు కదా, ఈరోజు కొట్టింది వీడిని కదా.
వీడేడు ఇంకొకడా?
వాడే వీడు, వీడే వాడు, వాడు వీడు ఒకటే నాన్న.
కన్ఫ్యూజ్ చేయొద్దు. ఎందుకు కొట్టావు?
వాడేం చేశాడో తెలుసా?
ఆ కారణం నాకు అనవసరం. నువ్వు కొట్టావా లేదా?
కొట్టాను. వాడు చేసిన పనికి నేనే కాదు, ఆ ప్లేస్లో మీరున్నా కొట్టేవారు.
నేను కొట్టనురా. వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను. దానికి పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది.
అబ్బబ్బబ్బా, పండగ పూట కూడా ఎందుకురా ఈ గొడవలు? వాడికి తలంటిస్తున్నా.
నువ్వు ఆగవే. ముందు నేను వాడు తలంటేనే తర్వాత నువ్వు అంటొచ్చు. ఇంకెప్పుడు మారతావురా? చిన్నప్పటి నుంచి గొడవలే, కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే, ఒకసారి కొట్లాడలు జైలుకి వెళ్ళొచ్చావు. ఇంకా బుద్ధి రాలేదా నీకు? పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన వాడు మన వంశంలో ఎవడు లేడు.
ఎందుకు వెళ్ళలేదు? మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వాడే.
ఆయన సంగతి వేరు, ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళాడు.
ఆయన వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు, స్ట్రీట్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళాడు. నాతో చెప్పాడు.
సరే వదిలే, సగం నీ వల్ల చెడిపోతున్నాడు.
అబ్బబ్బా, వదిలేరా, వాడు వయసు ఎంత?
నానా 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 తప్పైపోయింది నాన్న, ప్లీజ్ నాన్న, ఇంకెప్పుడు గొడవలకి వెళ్ళను నాన్న, ప్లీజ్ నాన్న, వదిలే నాన్న, క్షమించే నాన్న, నానా నానా నానా
రే నాన్న, నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా. నువ్వు మంచి పొజిషన్లో ఉండాలనేదిరా నా కోరిక. చూడు, ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతుందిరా. గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేదిరా నా తాపత్రయం.
అబ్బో, ఏమిటో నీ తాపత్రయం. తప్పుకో.
మా
చూడరా, నువ్వు వాడి మాట వినకు. ఎవడైనా తప్పు చేస్తే ఎర్రగా తీసేయ్ పదా.
నానా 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 నానా
వద్దు వద్దు, నాకు టపాయకాలంటే భయం రా.
కనీసం ఒక చిచ్చుబుడ్డ
అది ఎలా ఉంది మన తల? అమ్మా అమ్మా, అయ్యో బాబా, బాబా,
నానమ్మ, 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 ఏమైంది?
రే త్వరగా వెళ్ళరా. రేషవ్ ఏమైందిరా?
ఒక్క నిమిషం నాన్న.
త్వరగా రారా.
రే శేఖర్, చెప్పేది విను, రిక్వెస్ట్ చేస్తాను, పక్కన తప్పుకోండి రా.
రే నానా,
నువ్వే చెప్పావు కదరా 100 మందిని తీసుకురమ్మని. ఇదిగో ఈ 10 మంది దొరికారా.
రే, మా నాన్నమ్మకి సీరియస్గా ఉంది, దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ప్లీజ్ రా.
రే చూడు
కొట్టుకుందాం రారా.
రే, నేను చెప్పేది వినరా, దయచేసి వెళ్ళిపోరా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అశోక్, ఏమైంది?
నాన్న ఏం లేదు నాన్న, నాన్న మీరు వెళ్ళండి.
ఎవరిళ్ళు? అలా కాదు, నువ్వు ఉండు.
నాన్న,
ఏమంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
నన్నేడు పొద్దున కుక్కను కొట్టినట్టు కొట్టాడు. వీడికి స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇచ్చిపోదామని వచ్చాను.
ఇదిగో చూడండి, మీ గొడవలు మాకు అర్థం కావట్లేదు. మా అమ్మగారికి సీరియస్గా ఉందండి.
మేము సీరియస్ గానే ఉన్నాం. ఏరా
వీడి తరపున నేను క్షమాపణ అడుగుతానండి.
నాన్న,
నువ్వు ఉండరావు, ఉండరావు. ఏమంటే నేను క్షమాపణ అడుగుతానండి.
ఆడు బదులు నువ్వు తన్ను తింటావా? తింటావా?
రే రే అశోక్, రే అమ్మ అక్కడ, రే
సారీ అండి, పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు.
వద్దు వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు, వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు. గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా. ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మని చంపేశావు.
నాన్న,
నాన్న అనొద్దు, నాన్న అనొద్దు, వెళ్ళిపోరా పో. నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను, నా భార్యని, నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తావు.
నాన్న అది కాదు.
వెళ్ళిపోరా, వెళ్ళిపో. ఈ రోజు మా అమ్మే కాదురా, నా కొడుకు కూడా చచ్చిపోయాడు. వెళ్ళిపోరా, మా నుంచి దూరం వెళ్ళిపో. నువ్వు లేవు, చచ్చిపోయావు. లేడు, మనకు కొడుకు లేడు, లేడు, చచ్చిపోయాడు.
ఇందులో తప్పు నీది కాదు, మీ నాన్నది కాదు.
ఏదేమైనా నా ఫ్యామిలీకి దూరమైన కదా అంజలి. మా నాన్నంటే నాకు ప్రాణం. ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను.
మీ నాన్నకు కూడా నీలాగే ప్రేమ, ఆవేశం రెండూ ఎక్కువే. అందుకే మీ ఇద్దరూ దూరం అయిపోయారు. ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకు అర్థమవుతుంది. ఆ రోజు ఆయనే తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు. నేను చెప్తే జరిగి తీరుతుంది.
Thanks అంజలి.
నన్ను కొట్టింది కూడా వాడే అన్నా.
వాడు దాన్ని లవర్ అనుకుంటా అన్నా, సెల్లో ఫోటోలు తీశాను. అన్నా, వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు.
వాడు లవ్వర్ కాడు, వాడు ముద్దు పెట్టుకోలేదురా.
అరే మీరు అడ్డాలండ్రా, మీరు ఇటాలండ్రా, రేయ్ బస్సు ఫాలో.
ఎవడ్రా వాడు చెప్పు.
వాడెవడో నిజంగా నాకు తెలియదు సార్. నా చెల్లెలతో ఎవడో తిరుగుతున్నాడన్న సంగతి ఇప్పుడు మీరు చెప్తేనే నాకు తెలిసింది.
పెళ్ళయ్యేంత వరకు వదిన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పానా?
అబ్బా
అన్నా, వాడు ఎవడో తెలిసింది. మనోళ్ళని ఫాలో అయ్యారు. మోటార్ షెడ్ లో మెకానిక్, వాడితో పాటు నలుగురు ఫ్రెండ్స్, ఒక కుర్రోడు కూడా ఉన్నాడు. వాడి పేరు అశోక్.
అశోక్ చావాలి. వాడెందుకోసం చచ్చాడో తెలియకుండా చావాలి. వాడు దేనికోసం చచ్చాడో ఎవ్వరికీ తెలియకూడదు. వీడిని కూడా బండికిచ్చండి.
అయ్యో అమ్మ అమ్మ బాబులు.
బుద్ధుందా నీకు? చెప్పిన పని ఒకటి చేయవు. పద లోపలికి.
హలో,
పన్నాను చంపేస్తున్నారన్నా. ఎక్కడ్రా? కబూతర్ కన్నాలు ఒక్కడే అందరిని ఇరుక్కుమ్ముతున్నాడు.
చింపేస్తాను రై. ఎక్కడ్రా?
ఎంతమంది ఉంటే ఎంతమంది రా. మీ వాళ్ళందరినీ తీసుకొని రండి రా.
అలాగేనా?
మన వాళ్ళని కొడుతున్నారా? మీ బ్యాచ్ తీసుకురండి.
ఏకే తమ్ముడిని కొడుతున్నాడా?
ఎవడ్రా?
మొత్తం బస్సు తీసుకొస్తున్నా.
సైలెంట్ గా వెనక్కి వెళ్ళిపోండిరా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అన్నా తొందరగా రా అన్నా, పండా చచ్చిపోయేలా ఉన్నాడు.
చిన్న, రే చిన్న, కళ్ళు తెరువురా రే. రే, నీకేం కాలేదుగా?